టెక్నాలజీ రోజు రోజుకు మారుతున్నదుల్లా. ఇవాళ ఒకటి తయారైందంటే చాలు, రేపు అంతకంటే మంచిది అంతకంటే తక్కువ ధరలనే ఇంకోటి తయారు చేస్తున్నారు. మొత్తానికైతే కాలుష్యాన్ని తగ్గించేటందుకు ఇప్పుడు ప్రతిదీ సోలార్తోని నడిచేటట్టు చేస్తున్నారు కదా. ఇక ఉస్మానియా యూనివర్సిటీ సార్లు విద్యార్థులు కలిసి ఏం తయారు చేసిర్రో చూద్దాం. ఏదో తయారు చేసిండ్రన్న ముచ్చటని చెప్పి ఈ నెవలో సైకిల్ దొక్కుకునే జూయిస్తున్నారని అనుకుంటున్నారా? Osmania University electrical engineering department వాళ్ళు తయారు చేసింది దీన్నే. ఏంది సైకిల్ను తయారు చేసిండ్రా? అదెన్నో ఏండ్ల సందు ఉన్నదేనాయే, దాంట్లో ఈళ్ళ గొప్పతనం ఏంది అంటే ఇప్పటి వరకున్న సైకిళ్లను మనం తొక్కితేనే కదులుతాయి, కానీ ఈ సైకిల్ మాత్రం తొక్కే పని లేదు, ఎక్కి కూకుండి కట్టుకొత్తితే చాలు అదే పోతదన్నట్టు. అవునులా అంటేనేమో సైకిల్ కు వెనకాల పెట్టిన సోలార్ ప్యానెల్ తోని కరెంటు తయారై దాంతోనే ఈ సైకిల్ నడుస్తుందట. మరి దీని ముచ్చట్లన్నీ దాన్ని తయారు చేసిన విద్యార్థులే చెప్తున్నారు ఇనుండ్రి.
పవర్డ్ ఈ బైసైకిల్. యూజువల్గా బైసైకిల్స్ పెడలింగ్ బట్టి చేస్తాము, బట్ ఈ రోజుల్లో స్టూడెంట్స్కి అంత ఎఫర్ట్ పెట్టే ఇంట్రెస్ట్ చూపించట్లేదు, అందరూ బైసైకిల్స్ ప్రిఫర్ చేయట్లేదు. సో ఇది ఎలక్ట్రిక్ బైసైకిల్లా ప్లాన్ చేసాం, బట్ ఓన్లీ బ్యాటరీ ఛార్జింగ్ కాకుండా విత్ సోలార్ ప్యానల్ కూడా ఛార్జ్ అయ్యేలాగా సోలార్ ప్యానల్స్ ఇంటిగ్రేట్ చేసాము with MPPT techniques and all. And also safety purpose sensors కూడా పెట్టాము. లైక్ సమ్ ఏమైనా ఆబ్స్టికల్స్ వస్తే నియరర్ అది డిటెక్ట్ చేసి బజర్ వస్తుంది, సో that alert అవుతారు. అండ్ ఆల్సో GPS కూడా ఇంటిగ్రేట్ చేసాం, సో that GPS tracking చేయొచ్చు, location tracking. Also phone charging option కూడా పెట్టాము, లైక్ ఎప్పుడైనా ఫోన్ ఛార్జింగ్ అయిపోయినా స్టూడెంట్స్కి ఎమర్జెన్సీ పర్పస్ పనికొస్తుందని.
ఇన్నరా ఎలక్ట్రిక్ స్కూటీలకు ఏ మాత్రం తీసిపోకుండా అన్ని తీర్ల సవలతులు చేసిండ్రట ఈ సైకిల్కు. విద్యార్థులే కాదు, ఈ సైకిల్ను అందరు వాడుకోవచ్చని అంటున్నారు. గంటకు 25 కిలోమీటర్ల స్పీడ్ తోని పోతదట ఈ సైకిలు. సోలార్ తోని 50 కిలోమీటర్ల దాకా పోవచ్చట. అంటే మొత్తానికైతే ఏ శ్రమ లేకుండా ఉచితంగానే సైకిల్ మీద ప్రయాణం చేయొచ్చన్నమాట. ఇసుంటోళ్ళ టాలెంట్ ను గుర్తించి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే గిసుంటే ఇంకా కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తారు. కాబట్టి సర్కార్ యూనివర్సిటీలకు నిధులు ఎక్కువ కేటాయించి పరిశోధనలను ప్రోత్సహించాలని అంటున్నారు కొందరు పెద్దలు. కాకుంటే సర్కారేమో యూనివర్సిటీలను చక్కగా పట్టించుకుంటలేదాయే. మరిగా ఇసుంటి చూసన్నా వచ్చే బడ్జెట్ల నిధులు ఎక్కువ కేటాయించాలనని మనమందరం కోరుకుందాం.